హలో అండి, మన వంటిల్లుకు స్వాగతం. మనకి సమ్మర్లో దొరికే mango తో మిల్క్ షేక్ పంచదార కానీ పాలు కానీ యూస్ చేయకుండా హెల్దీ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. ఈ మిల్క్ షేక్ కోసం పన్నెండు బాదం పప్పులను తీసుకుని రాత్రి నానబెట్టుకోవాలండి. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ కలిపి ఉన్నవి నానబెట్టుకోవాలి. అలానే ఒక ఎనిమిది పిస్తా పప్పులను కూడా ఒక రాత్రి అంతా నానబెట్టుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత లైట్గా అలా క్లాత్ను వేసుకుంటే ఎయిర్ పాస్ అయ్యి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటాయండి. అలానే వేరొక బౌల్లో ఒక టీ స్పూన్ వరకు చియా సీడ్స్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఈ చియా సీడ్స్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మూడు రసం మామిడికాయలను తీసుకున్నానండి. మామిడికాయలని క్లీన్ చేసి ఈ మామిడికాయల పైన ఉన్న పీల్ని తీసేసుకుని దానిలోని జ్యూస్ని అంతా నైఫ్తో తీసేసుకోవాలండి. ఈ మ్యాంగోస్లో ఉన్న గుజ్జునంతటిని మనం ఒక బౌల్లోనికి తీసేసుకోవాలి. ఈ గుజ్జు సుమారుగా రెండు కప్పులు ఉంటుందండి. పల్ప్ తీసుకున్న తర్వాత మనం ముందు రోజు నానబెట్టుకున్న బాదం పప్పులపై ఉన్న తొక్కని తీసేసుకోవాలండి. అలానే పిస్తా పప్పులపై ఉండే తొక్కని కూడా రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం పీల్ చేసుకున్న బాదం పప్పుల్ని యాడ్ చేసుకోవాలండి. అందులో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ బాదం పప్పుని బాగా గ్రైండ్ చేసుకుంటే ఇలా మిల్క్లా ఫామ్ అవుతాయండి. మీరు బాదంకి బదులుగా జీడిపప్పునైనా వాడుకోవచ్చండి. జీడిపప్పు ఓవర్ నైట్ నానబెట్టే అవసరం లేదు, ఒక గంట ముందు నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు నానబెట్టి పీల్ చేసుకున్న పిస్తా పప్పుల్ని యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగు సాఫ్ట్గా ఉండే ఖర్జూరంని తీసుకోవాలండి. గింజల్ని తీసేసి వేసుకోవాలి. ఒకవేళ మీరు తీసుకున్న ఖర్జూరం హార్డ్గా ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ వేడి నీళ్ళలో నానబెట్టుకుని యూస్ చేసుకోవచ్చు. అలానే మనం ముందుగా నానబెట్టుకున్న వాటర్ మిల్లన్, పంకిన్, సన్ఫ్లవర్ సీడ్స్ని సగం వేసుకుని సగం గార్నిషింగ్ కోసం ఉంచుకోవాలండి. ఇప్పుడు మరలా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ దాల్చిన చెక్క పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. దాల్చిన చెక్క పౌడర్ మన మెటబాలిక్ యాక్టివిటీని పెంచుతుంది. అలానే ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం మ్యాంగోస్ నుంచి తీసుకున్న పల్ప్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మీకు మిల్క్ షేక్ ఏ కన్సిస్టెన్సీలో కావాలో దాన్ని బట్టి చూసుకుని వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక పావు లీటర్ వాటర్ని యాడ్ చేశానండి. మరలా ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంత టేస్టీగా ఉండే mango milk shake రెడీ అయిపోయింది. ఈ mango మిల్క్ షేక్ని సర్వింగ్ గ్లాసెస్లోనికి తీసుకున్న తర్వాత నానబెట్టుకున్న చియా సీడ్స్ని పైనుంచి గార్నిష్ చేసుకోవాలండి. అలానే టూటీ ఫ్రూటీతోనూ నానబెట్టిన నట్స్తోనూ గార్నిష్ చేసుకుంటున్నాను. ఈ mango మిల్క్ షేక్ని మనం ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చండి. ఈ mango మిల్క్ షేక్లో ప్రోటీన్ ఉంది, కార్బ్స్ ఉన్నాయి, అట్లానే ఫైబర్ కూడా ఉందండి. సో మనం బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, స్నాక్గా కూడా తీసుకోవచ్చండి, లేదా లంచ్ టైంలో డిజర్ట్గానైనా సర్వ్ చేయొచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సలహాలను సూచనలను కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నానండి. Thank you అండి. Thank you for watching.